కనక మహాలక్ష్మి మా బాపి మము సత్కరుణంచే కొన్ని బ్రోవగ నీకు అనేక నమస్కృతు మెల్లప్పుడు మదిన్ ప్రాణేశ్వరి కనక మహాలక్ష్మీ కైలాసవాసీ సనందాదిమౌనీంద్ర సంసేవిత నీదునామంబుల నీ దురూపం రూపంబులన్ నీ ప్రభావంబు వర్ణింపగా వేయి కళ్ళున్న దేవేంద్రుడే నేరకున్నంత నీ కీర్తి శ్లాఘింపనేంత వాడన్ ృపా దృష్టి వీక్షించి నాంగగుమాచంద్రబింబానని పావని భక్త చింతామణి దుష్ట సంహారిణి లోకరక్షామణి ముక్తికాంతమణి వేద సంచారిణి సాధు సంజీవిని శాంకరీ శ్యామలా శాశ్వతైశ్వర్య సంపత్కరీ రాజరాజేశ్వరీ ఈశ్వరీ నాదు గష్టంబులన్ బాపు మా గూర్చు మా కంచి కామాక్షి కాశీ విశాలాక్షి మీనాక్షి పాలాక్షి బీజాక్షరీ గౌరీ శ్రీశైలమల్లేశ్వరీ శాంభవీ కాళికాదేవి రుద్రాణి నెల్ల బాధించుచున్నట్టి దుర్మార్గులంద్రుంప సన్మార్గులం బెంప శక్తిస్వరూపంబుతోడం త్రిశూలాంకుశాఖడ్గ శాస్త్రాస్త్రముల్పెక్కు హస్తంబులందాచి కంఠీరవంబెక్కి వే వేగ రాత్రించరుల్ నందరింద్రుంచినా వే భవానీ జయాంతి ప్రమాదంబులంబాపి కాపాడినా వంహైమవతి అన్నపూర్ణాంబా బాలాంబా కాచ్యాయనీ కనకదుర్గాంబా కన్యాకుమారి మృఢాణి జగన్మాత సర్వేశ్వరి పార్వతీ కనక మహాలక్ష్మి శ్రీమంచు వైశాఖపట్నం బునన్ బుర్జుపేటందుని పాదపీఠం బునన్ నిలిచి ఇష్టార్ధముల్నిచ్చి వేల్మృక్కులందు కొనుచున్నావు నిత్యంబు టెంకాయ నీటందు స్థానంబు గావించుచున్నావు జీవంబులన్ గోరకన్ పసుపు కుంకొంబు దూ పంబు దీపంబు ప్రీతంచు చేకొందు వెళ్ళప్పుడు నీదు సాన్నిధ్యమున్ లక్ష్మివారంబులన్ సంతసం గొప్ప భక్తాళిని కీర్తనల్ గానము జేతురే నీదు మహాచ్యముందల్పశక్తంబే ముమ్మూర్తులేగా రమ్మ నీ శక్తి సామర్థ్యము శైలపుత్రి పవిత్ర చారిత్ర గాయత్రి సావిత్రి నా జ్యోతలనందుకోవమ్మా అమ్మా కల్పద్రుమ పద్మపాణి అపర్ణ సదా నిన్నే ధ్యానించుతున్నాను నీ పాద పద్మంబులేనమ్మి ఉన్నాను నీ దాస దాసానుదాసుండ నే బల్కుచున్నట్టి నా వాకులాలించి లోపంబులన్నెంచక పుత్ర వాత్సల్యముం చూపి చేదోడు వాదోడుగా కంటికి న్రెప్పవై కాచి ఆరోగ్యం ఇప్పించి ఆనందమున్గూర్చి నాపదల్దీర్చి నా కోర్కలు ఈడీర్చు మోయం చార్వాణి ఈ దండకం వెప్పుడు బల్క భక్తావళికి భక్తిని గొల్పి కీర్తించున వారికి ఆయురారోగ్యముల్ భోగభాగ్యం ములం చేకూర్చి రక్షించు తల్లిప్రేమ యుమా కల్పవల్లి నమస్తే నమస్తే నమహా కనక మహాలక్ష్మి మా బాపి మము సత్కరుణంచే కొని బ్రోవగనీకు అనేక నమస్కృతు మెల్లప్పుడు మది ప్రాణేశ్వరి కనక మహాలక్ష్మి కైలాసవాసి సనందాదిమౌనీంద్ర సంసేవిత నీదు నామంబులన్నీ రూపంబులన్ నీ వర్ణింపగా వేయి కండున్న దేవేంద్రుడే నేరకున్నంత నీ కీర్తి శ్లాఘింపనేంత వాడన్ కృపా దృష్టి వీక్షించి నాంగుమాచంద్రబింబానని పావని భక్త చింతామణి తుష్ట సంహారిణి లోకరక్షామణి ముక్తికాంతమణి వేద సంచారిణి సాధు సంజీవిని శాకరీ श्यामला शाश्वतैश्वर्य सम्पत्करी राजराजेश्वरी ईश्वरी नादु गष्टम्बुलन्बापु मा सौख्यमुल्गूर्चु मा कञ्चिकामाक्षी काशी विशालाक्षि मीनाक्षी पालाक्षी बीजाक्षरी गौरी శ్రీశైల మల్లేశ్వరీ కాళికాదేవి రుద్రాణి ముల్లోకముల్ నెల్ల బాధించుచున్నట్టి దుర్మార్గులంద్రుంప దృంప సన్మార్గులం వెంప శక్తి స్వరూపంబుతోడం త్రిశూలాంకుశాఖడ్గ శాస్త్రాస్త్రముల్ పెక్కు హస్తంబులందాచి కంఠీరవంబెక్కి వే వేగ రాత్రించరుల్ నందరింద్రుంచిన వే భవానీ జయాంతి ప్రమాదంబులం బాపి కాపాడినాభం మహైమవతి అన్నపూర్ణాంబా బాలాంబా కాచాయనీ కనకదుర్గాంబా కన్యాకుమారి మృఢాణి జగన్మాత సర్వేశ్వరి పార్వతీ కనక మహాలక్ష్మి శ్రీమంతు వైశాఖపట్నంబునన్ బుర్జుపేటందుని పాదపీఠంబునన్ నిలిచి ఇష్టార్ధముల్ నిత్యవేలాదివేల్ కొనుచున్నావు నిత్యంబు టెంకాయ నీటందు స్నానంబు గావించుచున్నావు జీవంబులన్ గోరకన్ పసుపు కుంకొంబుదు పంబుది దీపంబు ప్రీతంచు చేకొందు వెళ్ళప్పుడు నీదు సాన్నిధ్యమున్ లక్ష్మివారంబులన్ సంతసం గొప్ప భక్తాళి నీ కీర్తనల్ గానము జేతురే నీదు మహాచ్యముందల్పశక్తంబే ముమ్మూర్తులే రమ్మ నీ శక్తి సామర్థ్యముల్ శైలపుత్రి పవిత్ర చారిత్ర గాయత్రి సావిత్రీ నాజ్యోతలనందుకోవమ్మా అమ్మా కల్పద్రుమా పద్మపాణి అపర్ణ సదా నిన్నే ధ్యానించుతున్నాను నీ పాద నీ దాస దాసానుదాసుండ నే బల్కుచున్నట్టి నా వాకులాలించి లోపలన్నెంచక పుత్ర వాత్సల్యముం చూపి చేదోడు వాదోడుగా కంటికి రెప్పపై కాచి ఆరోగ్యమిప్పించి ఆనందమున్గూర్చి నాపదల్దీర్చి నా కోర్కలీర్చు మోయం ఈ దండకం వెప్పుడు బల్క భక్తావళికి భక్తి నిన్గొల్పి కీర్తించున వారికి ఆయురారోగ్యముల్ భోగభాగ్యం మూలం చేకూర్చి రక్షించు తల్లి భవత్ ప్రేమ యుమా కల్పవల్లి నమస్తే నమస్తే కనక మహాలక్ష్మి మా కలుషములెల్ల బాపి మము సత్కరుణంచే కొని నీకు అనేక నమస్కృతు మెల్లప్పుడు మదిన్ ప్రాణేశ్వరి కనక మహాలక్ష్మి కైలాసవాసి సనందాది మౌనీంద్ర సంసేవిత నీదు నీ దురూపం బులన్ నీ వర్ణింపగా వేయి కళ్ళున్న దేవేంద్రుడే నేరకున్నంత నీ కీర్తి శ్లాఘింపనేంత వాడన్ కృపా దృష్టి వీక్షించి చంద్రబింబానని పావని భక్త చింతామణి తుష్ట సంహారిణి లోకరక్షమణి ముక్తికాంతమణి వేద సంచారిణి సాధు సంజీవిని శాకరీ மலா சாஸ்வத்தைஸ்வரிய ஈஸ்வரீ நாது கஷ்டம் புலன் பாப்பு மாசியமுல் கூர்ச்சு மா கச்சி காமாட்சி காசி விஷாலாட்சி மீனாட்சி பாலாட்சி గౌరీ శ్రీశైలమల్లేశ్వరీ శాంభవీ కాళికాదేవి రుద్రాణి ముల్లోకముల్నెల్ల బాధించుచున్నట్టి దుర్మార్గులంద్రుంప సన్మార్గులంబెంప శక్తిస్వరూపంబుతోడం త్రిశూలాంకుశాఖడ్గ శాస్త్రాస్త్రముల్బెక్కు హస్తంబులందాల్చి కంఠీరవంబెక్కి వే వేగ రాత్రించరుల్ నందరింద్రుంచిన వే భవానీ జయాంతి ప్రమాదంబులం బాపి కాపాడినం హైమవతి అన్నపూర్ణాంబా బాలాంబా కాచాయనీ కనకదుర్గాంబా కన్యాకుమారి మృఢాణి జగన్మాత సర్వేశ్వరి పార్వతీ కనక మహాలక్ష్మి శ్రీ మంచు బునన్ బుర్జుపేటందుని పాదపీఠంబునన్ నిలిచి ఇష్టార్ధముల్ నిత్యవేలాదివేల్ మొక్కులందుకొనుచున్నావు నిత్యంబు టెంకాయ నీటందు స్నానంబు గావించుచున్నావు జీవంబులన్ గోరకన్ పసుపు కుంకొంబుదు పంబుది దీపంబు ప్రీతంచు చేకొందు వెళ్ళప్పుడు నీదు సాన్నిధ్యమున్ వారంబులన్ సంత సంప్ప భక్తాళి నీ కీర్తనల్ గానము జేతురే నీదు మహాత్యముందల్పశక్తంబే ముమ్మూర్తులే గానలేరమ్మ నీ శక్తి సామర్థ్యముల్ శైలపుత్రి పవిత్ర చారిత్ర గాయత్రి సావిత్రి నా అమ్మా కల్పద్రుమా పద్మపాణి అపర్ణ సదా నిన్నే ధ్యానించుతున్నాను నీ పాద పద్మంబులేనమ్మి నీ దాస దాసానుదాసు నే బల్కుచున్నట్టి నా వాకులాలించి లోపంబులన్నెంచక్రవాత్సల్యముజూపి చేదోడు వాదోడుగా కంటికి న్రెప్పవై కాచి ఆరోగ్యమిప్పించి నా నాపదలు తీర్చి నా కోర్కలు ఈడీర్చు చార్వాణి ఈ దండకం వెప్పుడు బల్క భక్తావళికి భక్తి నింగొల్పి కీర్తించున వారికి ఆయురారోగ్యముల్ భోగభాగ్యం ములం చేకూర్చి రక్షించు తల్లి భవత్ప్రేమ యుమా కల్పవల్లి నమస్తే నమస్తే నమహా కనక మహాలక్ష్మి మా బాపి మము సత్కరుణంచే కొని బ్రోవగనీకు అనేక నమస్కృతు మెల్లప్పుడూ ప్రాణేశ్వరి కనక మహాలక్ష్మి కైలాసవాసి సనందాది మౌనీంద్ర సంసేవిత నీదు నీ దురూపం బులన్ నీ వర్ణింపగా వేయి కండున్న దేవేంద్రుడే నేరకున్నంత నీ కీర్తి శ్లాఘింపనేంత వాడన్ ృపా దృష్టి వీక్షించి నాంగుమా చంద్రబింబానని పావని భక్త చింతామణి తుష్ట సంహారిణి లోకరక్షామణి ముక్తికాంతమణి వేద సంచారిణి సాధు సంజీవిని శాంకరీ శ్యామలా శాశ్వతైశ్వర్య సంపత్కరీ రాజరాజేశ్వరీ ఈశ్వరీ నాదు గష్టంబులన్ బాపు మా గూర్చు మా కంచి కామాక్షి కాశీ విశాలాక్షి మీనాక్షీ పాలాక్షి బీజాక్షరీ గౌరీ శ్రీశైలమల్లేశ్వరీ శాంభవీ కాళికాదేవి రుద్రాణి ముల్లోకముల్నెల్ల బాధించుచున్నట్టి దుర్మార్గులంద్రుంప సన్మాగులం బెంప శక్తిస్వరూపంబుతో త్రిశూలాకుశాఖడ్గ శాస్త్రాస్త్రముల్పెక్కు హస్తంబులం దాచి కంఠీరవంబెక్కి వే వేగ రాత్రించరుల్ నందరింద్రుంచిన వే భవానీ జయాంతి ప్రమాదంబుల బాపికా పాడినం హైమవతి अन्नपूर्णाम्बा बालाम्बा काचायिनी कनकदुर्गाम्बा कन्याकुमारी मृढाणी जगन्माता सर्वेश्वरी पार्वती कनकमहालक्ष्मी श्रीमञ्च सुवैशाखपट्नम्बुनन् बुनन् బుర్జుపేటందు పాదపీఠంబున నిలిచి వేలాది నిత్యవేలాదివేల్ కొనుచున్నావు నిత్యంబు టెంకాయ నీటందు స్నానంబు గావించుచున్నావు జీవంబులన్ గోరకన్ పసుపు కుంకొంబు దూ దీపంబు ప్రీతంచు చేకొందు వెళ్ళప్పుడు నీదు సాన్నిధ్యమున్ లక్ష్మివారంబులన్ సంతసం బొప్ప భక్తాళి నీ కీర్తనల్ గానముంజేతురే నీదు మహాచ్యముందల్పశక్తంబే ముమ్మూర్తులే రమ్మ నీ శక్తి సామర్థ్యము శైలపుత్రి పవిత్ర చారిత్ర గాయత్రి సావిత్రి నా నందుకోవమ్మా అమ్మా కల్పద్రుమ పద్మపాణి అపర్ణ సదా నిన్నే ధ్యానించుచున్నాను నీ పాద పద్మంబులేనమ్ మీ ఉన్నాను నీదా సదా సానుదాసుండ నే బల్కుచున్నట్టి నా వాకులాలించి లోపంబులన్నెంచక పుత్రవాత్సల్యమున్ చూపి చేదోడు వాదోడుగా కంటికి న్రెప్పవై కాచి ఆరోగ్యమిప్పించి ఇప్పించి నా పదల్ తీర్చి నా కోర్కలు ఈడీర్చు చార్వాణి ఈ దండకం వెప్పుడు బల్క భక్తావళికి భక్తినిన్గొల్పి కీర్తించున వారికి ఆయురారోగ్యముల్ భోగభాగ్యం చేకుర్చి చేకూర్చి రక్షించు తల్లి భవత్ ప్రేమ యుమా కల్పవల్లి నమస్తే నమస్తే నమహా